ఈ ఉదయకాలమే ఒక గొప్ప మంచి శుభవర్తమానం. ఆ శుభవర్తమానం ఏదనగా, లోకానికి కలగజేసిన రక్షకుడైన కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు, సమస్తము ఆయన మూలంగా కలిగిన దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన ఒక కొన్ని మంచి మాటలు మీకు చెప్పాలని మేము ఆశపడి మీ గ్రామానికి ఉదయకాలమే వచ్చాము. ప్రియ సోదరి సోదరులారా, ఆకాశము కలుగజేసిన దేవుడు సెలవిస్తున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలు పెంచి గొప్పవారిగా చేసింది. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత దొడ్డి తెలుసుకుంటుంది, నా ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రజలు ఎందుకు తెలుసుకోబోతున్నారంటే సృష్టికర్త అయిన దేవాది దేవునికి దేవాది దేవునికి మర్చిపోయాడు మానవుడు. అన్న మర్చిపోయాడు దేవుడు అంటే ఈ భూమి మీద మానవునికి తినడానికి, త్రాగడానికి మరి అన్ని అవకాశాలు దేవుడు కలగజేశాడు. ఆ కలగజేసిన దేవునికి మర్చిపోయాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మనిషి శరీరానుసారంగా జీవిస్తున్నాడు. శరీరానుసారమైన పనులు చేసుకుంటూ సృష్టికర్తైన దేవునికి చాలా దూరమయ్యాడు. అందుకే మొదటి మానవుడైన ఆదాము మరి చేయరాని పని చేయొద్దంటే ఆయన తినకూడని పండు తిన్నాడు, ఆత్మీయంగా చనిపోయాడు, శరీరంగా జీవిస్తున్నాడు. ఆయనలో నుండి వచ్చిన మనమందరం కూడా, ఒక మనిషిలో నుండి వచ్చిన ప్రతి జాతి మనుషులు కూడా శరీరానుసారముగానే జీవిస్తున్నాం. మరి ఆత్మానుసారంగా ఎప్పుడో చనిపోయామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే రెండవ ఆదాముగా యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. తన శరీరాన్ని పాపమనే, మనుషులందరి పాపమనే శరీరాన్ని తన శరీరముగా మలుచుకొని పరిశుద్ధమైన రక్తము చిందించి ఆయన శిలువ మరణము పొంది, ఆయన శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచి లేచిన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు, ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. ఎందుకంటే విశ్రాంతి విశ్రాంతిలో ప్రవేశించలేకపోతున్నారు మానవులు. చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నారు. అయ్యో అక్కడ వేదనకరమైన స్థలం, అయ్యో అక్కడ యుగ యుగాలు కాలుతూ ఉండాలి. చూశారా, ఈ చలికాలంలో ఇంత మంచు చలి వస్తేనే ఎమ్మడే మనము చలిమంటలు వేసుకొని కాచుకుంటూ కూర్చుంటాం. ఎందుకు కూర్చుంటున్నాం? ఈ శరీరానికి కావలసిన వేడి కావాలి, ఈ శరీరానికి కావాల్సిన ఏసీలు కావాలి, ఈ శరీరానికి కావాల్సిన వర్షం కావాలి. చూశారా ప్రియులారా, శరీరము ఎంత బలహీనమైందో. అందుకే ప్రభు సెలవిస్తున్నాడు, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనమైన శరీరం కోసం మానవుడు పడరాని పాట్లు పడుతున్నాడు, పాపము తెచ్చుకుంటున్నాడు, మరణిస్తున్నాడు. మనిషి ఈడికే జీవితం ఉందని అనుకుంటున్నాడు కానీ కానీ సోదరి సోదరులారా, మనకంటూ ఒక జీవితం ఉంది. మనలో ఉన్న ఆత్మ ఆ పరలోక పట్టణములో యుగ యుగాలు ఉండే ఆ గొప్ప రాజ్యం ఉంది. అందుకే ఆ రాజ్యానికి హక్కుదారుడుగా నిన్ను చేయడానికి ఆయనే పరలోక మహిమను విడనాడి, పరలోక రాజ్యము తన మహిమను విడనాడి సామాన్యమైన మానవుడుగా జన్మించి సామాన్యమైన జీవితం మనం ఎలా జీవిస్తున్నామో అలాగా ఈ భూమి మీద జీవించి పాపము ఆయన కంటకుండా ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. నాలో పాపం ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని సవాలు చేసిన వ్యక్తి ఎవరయ్యంటే ఏకైక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎంత మహా జీవితం జీవించాడు, తన యవన కాలపు రక్తము చిందించాడు. ఎవరి కోసం? నీ కోసమే, నా కోసమే. నీవు నేను చనిపోతే పాతాళం అగ్నిగుండం ఉంది మన ఆత్మలకని ప్రభు సెలవిస్తున్నాడు. ఓ సోదరి సోదరులారా, ఇక నిర్లక్ష్యంతో ఉన్నారా? మాకేమిలే, ఇక జీవితం ఉంది, తిందాము, త్రాగుదాము, సినిమాలు చూద్దాం, సీరియల్ చూద్దాం, బీడీలు, సిగరెట్లు, గోవా, గుట్కా, మందు కొట్టి ఒంటికి జబ్బు, డాక్టర్కు డబ్బు, ఇంటికి దుఃఖం, ఇవన్నీ తెచ్చుకొని లాస్ట్ కు దేవుని మీద నిందలు మోపుతున్నారా? దేవుడా నీవుంటే నాకు ఈ రోగమా? దేవుడా నా లివర్ చెడిపోయింది, నాకు ఊపిరితిత్తులు పాడైపోయాయి, నేను కొద్ది కాలమే బ్రతుకున్నానంటే డాక్టర్ చెప్తున్నాడు అని దేవుని మీద నిందలు మోపుతున్నారు. ఎవరు చేశారు? దేవుడు సృష్టిలో నీకు అందంగా చేశాడు, అన్ని ఇచ్చాడు. నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, నక్షత్రాలు అన్ని కలుగజేసిన దేవుడు నిన్ను ఈ భూమి మీద తన సంపద అంతా నీవు అనుభవించడానికి ఈ భూమి మీద నీకు ఉంచాడు. నిన్ను ఉంచిన దేవుడే నిన్ను ప్రేమించి ఈ భూమి దిగి వచ్చాడు. ప్రియులారా, మానవుడుగా వచ్చాడు, నరావతారిగా వచ్చాడు. ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి పాపము అంటకుండా జీవించి తన పరిశుద్ధమైన రక్తము చిందించి నిన్ను నన్ను కడిగి సర్వమానవాళిని కడిగి పరలోక పట్టణం చేర్చడానికి వచ్చిన గొప్ప మహనీయుడు. అటువంటి దేవునికి పరిచయం చేయడానికి ఈ ఉదయకాలమే వచ్చాం. ఇక నిర్లక్షిస్తూ నిర్లక్ష్యం చేస్తున్నావా?
రేపే రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయ్యో, ఆ నరకపు బాధ తప్పించుకొని ఆ పరలోకములో పొందడానికి ఉండడానికి నీవు కష్టపడాల్సిన అవసరం లేదయ్యా. అమ్మా, అయ్యా, రెండు చేతులు ఎత్తి మిమ్మల్ని నమస్కారం చేస్తున్నాం. ఈ భూమి మీద నీవు యాత్రికుడవు, పరదేశివి, అరవై డెబ్బై సంవత్సరాలే. అంతేకాదు పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, ఇంతలోనే కనబడి అంతలోనే నీవు మాయమైపోతావని చెప్తుంది దేవుని వాక్యం. ఆలోచించము. ఇక ప్రభు నమ్ముకోలేదా? ఇక వాయిదాలు వేస్తున్నావా? ఆలోచించుకో. నేడనే సమయం ఉండగానే పాపిని నన్ను క్షమించమని ప్రభు పాదాలు పట్టుకుంటే నీవు నిత్య జీవంలోకి వెళ్ళిపోతావు. ఈ భూమి మీద నీ యాత్ర ముగించిన తర్వాత నీకంటూ ఒక మహాలోకం ఉంది. ఆ మహాలోకములో రారాజు యేసుక్రీస్తే. ఆయన ఉండే స్థలములో నీవు ఉంటావు. లేఖనములు చెప్తున్నాయి, భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించవని ప్రభు సెలవిచ్చాడు. ఆలోచించుకో. నేడనే సమయం ఉండగానే, చనిపోక ముందరే, దీపం ఉండగానే నీ ఇల్లు చక్క పెట్టుకుంటున్నావు. ప్రాణం ఉండగానే ఓ ప్రభువా, ఇన్నాళ్ళు నా యవ్వన కాలంలో పాపం చేశాను, నా నడిప్రాయంలో పాపం చేశాను, నా వృద్ధాప్య స్థితిలో పాపం చేశాను, నన్ను క్షమించయ్యా అని నీ నోటితో ఒప్పుకుంటే, నీ పాపాలు విడిచిపెడితే ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఇదే నిజమైన క్రిస్మస్. నీవు నిజముగా నీ పాపాలు ఒప్పుకొని నీవు ప్రభు చెంతకు వస్తే నీవు పిండి వంటలు చేయాల్సిన అవసరం లేదు, కళ్యాపులు చల్లాల్సిన అవసరం లేదు, నీ ఇంటికి రంగులు కొట్టడానికి అవసరం లేదు, నీ ఒంటికి కొత్త బట్టలు ధరించడానికి అవసరం లేదు, నీ ఇంటికి కొత్త సున్నం కొట్టడానికి అవసరం లేదు. కానీ నీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైన నన్ను క్షమించు, పాపులను రక్షించిన క్రీస్తు లోకమునకు వచ్చినది రాయబడింది. ఆయన వచ్చాడు, నీ పాపాలు తుడవడానికి కల్వరి శిలువలో రక్తం కార్చాడు, ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున సజీవుడిగా లేచాడు, నిన్ను పిలుస్తున్నాడు. ఇక నీవు ఆలస్యం చేస్తే ఇక రేపేమి సంభవిస్తుందో తెలియదు. చచ్చిపోతే మట్టి శరీరం మట్టిపోతుంది, దేవుడి చిరాకు దేవుడు రాజ్యానికి వెళ్ళకుండా నరకానికి అగ్నిగుండం జారిపోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభు చెంతకు రమ్ము, నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం మీ కొరకు ప్రార్థన.